ఖమ్మం జిల్లా కూసుమంచి మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్ నందు కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ పాలేరు నియోజకవర్గం సన్నాహక సమావేశంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సంస్థాగత ఎన్నికల ఖమ్మం జిల్లా ఇన్ఛార్జి హన్మకొండ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, జిల్లా డీసీసీ అధ్యక్షులు పువ్వాల దుర్గా ప్రసాద్, గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. ఈ సమావేశంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పెద్ద వట వృక్షం లాంటిదని, ఆ చెట్టు కింద ఎన్ని కోట్ల మందైనా సేద తీర్చుకోవచ్చునని అన్నారు.
దేశవ్యాప్తంగా ఒక భద్రతని కల్పించే విధంగా, మతాలకి కులాలకి అతీతంగా ఒక భరోసా కల్పించే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ సుమారు నాకు తెలిసి ఒక 13-14 దశాబ్దాల నుంచి దేశవ్యాప్తంగా ప్రజలకి అండగా, పేదోళ్ళకి బక్కోళ్ళకి ఎక్కడా అభద్రతకు లోను కాకుండా ఉండే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ నడుస్తూ వస్తుంది. సముద్రంలో అలలు ఎలా వస్తాయో ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఎత్తుపల్లాలు సర్వసాధారణం. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా మా ముత్తాత కాంగ్రెస్, మా తాత కాంగ్రెస్, మా నాన్న కాంగ్రెస్, నేను కాంగ్రెస్, నా కొడుకు కాంగ్రెస్ అని ఏ గ్రామానికి పోయినా ఏ పార్టీకి లేనంత స్ట్రెంత్ ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంటది. ఈ కాంగ్రెస్ పార్టీ ఒక గరిక ఏరు లాంటిది. ఎన్ని పశువులు పార్టీ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో, గరిక ఎలా చావదో, కాంగ్రెస్ పార్టీ ఏమీ లేదన్నట్లే కనిపిస్తుంది. టైం వచ్చినప్పుడు మళ్ళీ అది ఉవ్వెత్తున ఎగిసి పడుతుంది. అదే మన కాంగ్రెస్ పార్టీ, అదే మనందరికీ అండగా ఉండే పార్టీ. ఈ పార్టీలో అనేక సందర్భాల్లో మనం చూసాం, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి స్వతంత్రం తెచ్చే దాంట్లో ఈ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఏంటో, స్వతంత్రం వచ్చిన తర్వాత సమ సమాజాన్ని నిర్మించే దాంట్లో గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతుల దగ్గర నుంచి మొదలెట్టి పేదవాళ్ళకి ఆహార భద్రత కల్పించే దగ్గర మొదలెట్టి జాతీయంగా బ్యాంకులని జాతీయకరణ చేసే దగ్గరని మొదలెట్టి పేదవాళ్ళకి ప్రభుత్వ ఆస్తులు ఇచ్చి వారికి కూడా ఒక భరోసాని కల్పించే దగ్గర నుంచి మొదలెట్టి చిట్ట చివరికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చే దాంట్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ పాత్ర, కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం మనందరికీ తెలియంది కాదు.
ఒక్కొక్కసారి చాలా గర్వంగా ఉంటుంది. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. నేను కాంగ్రెస్ పార్టీ మనిషిని, నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను, నాది కాంగ్రెస్ పార్టీ అని ధైర్యంగా జబ్బలు పరుచుకొని గ్రామీణ ప్రాంతంలో ఉండే మన నాయకులు, ఈ పార్టీని నమ్ముకున్న నాయకులు ఎలా ధైర్యంగా ఒక గుండె ధైర్యంతో మాట్లాడతారో మనకు తెలియంది కాదు. అనేక ప్రాంతీయ పార్టీలు వస్తుంటాయి, కొద్ది రోజులు ఏది తారా చువ్వల్లా ఎలుగుద్ది, అంత ఎత్తు ఎగిరి మళ్ళీ తప్పున ఆ తారా చువ్వ కింద పడటం సహజం. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ స్టాండర్డ్ గా, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద నిలబడాలన్నా, కాంగ్రెస్ పార్టీ వర్కర్గా పనిచేయాలి అన్నా, కాంగ్రెస్ పార్టీలో ఒక చిన్న పార్టీ పదవిలో పనిచేయాలి అన్నా చాలా గర్వంగా చెప్పుకుంటాం. నేను కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తరపున నిలబడ్డాను, నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుణ్ణి, నేను కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి అధ్యక్షుణ్ణి, బ్లాక్ స్థాయి అధ్యక్షుణ్ణి, ఇలా చెప్పుకుంటా చాలా గర్వంగా చెప్పుకుంటాం. అది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ అనేక కష్టాలు చూసింది, అనేక నష్టాలు చూసింది, అనేక ఇబ్బందులు చూసింది. అనేక ఇబ్బందులు పెట్టే మనుషులకు కూడా మళ్ళా తగు రీతిలో తగు టైంలో తిరిగి రివెంజ్ కూడా తీర్చుకుంది. అదే కాంగ్రెస్ పార్టీ. ఈనాడు
మనం చేసిన సబ్జెక్ట్ మీద చెప్పుకోవటానికి కాదు, పార్టీ నిర్మాణం. ఎందుకంటే కొత్తగా ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు నటరాజన్ గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు కానివ్వండి, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే గింతంత చేసి పార్టీలు ఇంత భూతద్దంలో చూపించుకునే తరుణంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఊహకందనంత చేసింది. కానీ చెప్పుకోలేకపోతున్నాము అని అంటే కారణము కాంగ్రెస్ కార్యకర్తలు నిశ్శబ్దంగా స్తబ్దతగా ఉండటం. ఎందుకు ఉంటున్నారు, కారణం ఏంటిది అని చెప్పి మీరందరూ కూడా చేసిన తర్వాత మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 15 నెలలు 16 నెలలు అవుతున్నది. ఈ 16 నెలల్లో ఎందుకు మనం ఇది చేసుకోలేకపోతున్నాం, ఎందుకు ఎదురుదాడి చేసుకోలేకపోతున్నాం, చేసినవి కూడా ఎందుకు చెప్పుకోలేకపోతున్నాం అనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా కొట్లాడినాం. వచ్చిన తర్వాత స్తబ్దతగా ఎందుకు ఉంటున్నాం, ఎందుకు ఎదురుదాడి చేయలేకపోతున్నాం అనేది ఒక క్వశ్చన్ మార్క్ మిగిలింది. దీనిలో ఏళ్ల తరబడి గ్రామాధ్యక్షులే కానివ్వండి, మండల అధ్యక్షులే కానివ్వండి, బ్లాక్ అధ్యక్షులే కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా ఏళ్ళకి, ఉదాహరణకు నేనే జిల్లా ప్రెసిడెంట్గా 11 ఏళ్ళు ఉండబట్టి నాకు వద్దు, వేరే వాళ్ళ కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని చెప్పి కూడా నేను చెప్పబట్టి ఒక సంవత్సర కాలం అవుతున్నది. సరే, అది ఈ మధ్యకాలంలో ఇప్పుడు అన్ని కలిపి ఒక్కసారి తీస్తారు తప్ప ఒక్కొక్క
గ్రామీణ ప్రాంతంలో ఉండే మన నాయకులు, ఈ పార్టీని నమ్ముకున్న నాయకులు ఎలా ధైర్యంగా ఒక గుండె ధైర్యంతో మాట్లాడతారో మనకి తెలియంది కాదు. అనేక ప్రాంతీయ పార్టీలు వస్తుంటాయి, కొద్ది రోజులు ఏది తారాచువల్ల ఎలుగుతి అంత ఎత్తు ఎగిరి మళ్ళీ తప్పున ఆ తారాచువ కింద పడటం సహజం. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ స్టాండర్డ్ గా, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద నిలబడాలన్నా, కాంగ్రెస్ పార్టీ వర్కర్గా పనిచేయాలి అన్నా, కాంగ్రెస్ పార్టీలో ఒక చిన్న పార్టీ పదవిలో పనిచేయాలి అన్నా చాలా గర్వంగా చెప్పుకుంటాం. నేను కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తరపున నిలబడ్డాను, నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని, నేను కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి అధ్యక్షుడిని, బ్లాక్ స్థాయి అధ్యక్షుడిని, ఇలా చెప్పుకుంటా చాలా గర్వంగా చెప్పుకుంటాం. అది ఆర్టీసీ కార్మికులు కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, వివిధ శాఖలకు సంబంధించిన నా ఉద్యోగ తమ్ముళ్ళు అందరూ, ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వం చల్లగా ఉండాలి, అభివృద్ధి జరగాలి అని తాపత్రయపడే ప్రతి ఒక్కరికి ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్నారు.